ప్రైజ్ లార్డ్ అందరికీ. మనం న్యూ సిరీస్ అనేది స్టార్ట్ చేసామని అనుకున్నాం కదా. మత్తయి సువార్త నుంచి స్టార్ట్ చేసాం. మత్తయి సువార్తలో ఉన్న ఇరవై ఎనిమిది అధ్యాయాలని మనం కంప్లీట్ చేసాం దేవుని మహాకృప వల్ల. అదేవిధంగా అసలు మత్తయి గారు ఎవరు, మత్తయి గారు ఈ మత్తయి సువార్త రాయటానికి కారణాలు ఏంటి, ఎందుకు ఇది పత్రిక రాయాల్సి వచ్చింది, మత్తయి గారికి దేవునికి పరిచయం ఎప్పుడు ఏర్పాటయింది, ఈ మత్తయి గారికి దేవుడు ఎప్పుడు కలిశారు, ఎప్పుడు ఆయన తన పనికి పిలుచుకున్నారు, తనతో పాటు సేవ చేయమని ఎందుకన్నారు, ఆ టైంలో మత్తయి గారు ఏ ఏ స్థితిలో ఉన్నారు, ఆయనకి ఇంత పెద్ద బాధ్యత ఎందుకు దేవుడు అప్పచెప్పారు అనేది మత్తయి గారి గురించి మనం కొన్ని మాటలు తెలుసుకుందాం. మత్తయిలోన ఇరవై ఎనిమిది అధ్యాయాలు వెయ్యి డెబ్బై ఒకటి వచనాలు అనేది మనం చూసాం. అవి ఇరవై ఎనిమిది అధ్యాయాలు కూడా మనం కంప్లీట్ చేసుకున్నాము. అయితే ఈ మత్తయి గారు అనే వ్యక్తి ఎవరు? ఇతను ఒక సుంకరి, అంటే ట్యాక్స్ కలెక్టర్. అతను చేసిన వృత్తి చెప్పుకోవడానికి ట్యాక్స్ కలెక్టర్ అనేది చాలా బాగుంటుంది, అఫీషియల్గా ఉంటుంది. కానీ ఆ వృత్తిలో అతనికి మనశ్శాంతి లేకపోవటం, ఎందుకంటే చూసే జనాలు అతను చేస్తున్న పని వల్ల అతనికి రెస్పెక్ట్ అనేది ఉండదు. ఒక గుర్తింపు అనేది లేకపోతే మనిషి చాలా ఇదైపోతాడు. గుర్తింపు లేని మనిషి అసలు అతని జీవితంలో అది జీర్ణించుకోలేని పెద్ద ప్రాబ్లంగా అనిపిస్తుంది కదా. అలానే మత్తయ్య గారు కూడా అదే వృత్తిలో ఉన్నారు. సుంకరి, మంచిగా సౌండ్ పార్టీ, బాగా ధనవంతుడు ఆయన. ఆయన ఎవరి మాట వినవసరం లేదు, ఎందుకంటే అతనికి డబ్బుంది, అతనికి జాబ్ ఉంది, ఎవరి మాట విననవసరం లేదు. కానీ ఆయన హృదయంలో మనశ్శాంతి అనేది లేదు. ఆయన చేస్తున్న వృత్తి పైన ఆయనకి సంతోషం లేదు. ఇప్పుడు మనమైనా మనం చదువుకున్న దానికి మన చేస్తున్న జాబ్కి కరెక్ట్గా లేకపోతే మనం కూడా ఎన్నోసార్లు బాధపడుతూ ఉంటాం. అనేక రోజులు రాత్రులు నిద్రలేక ఆలోచిస్తూనే ఉంటాం. ఆలోచించి ఆలోచించి అడ్జస్ట్ అయిపోతూ లైఫ్ను ముందుకు లీడ్ చేస్తాం. అయితే ఈ మత్తయ్య గారు కూడా సేమ్, ఇటు వదులుకోలేని పరిస్థితి, అటు కంటిన్యూ చేయలేని పరిస్థితి. ఎందుకంటే గుర్తింపు లేకుండా ఉంది కదా ఆ వృత్తి అనేది.
అయితే విడిచిపెట్టేస్తే కుటుంబం ఏ విధంగా అనేది ఆ విధానంలోనే అప్పుడు ప్రభువారు ఆ ప్రాంతానికి వెళ్ళారు. యేసు ప్రభు ఆ ప్రాంతానికి వెళ్ళి సువార్త చెప్తున్నారు. పరలోక రాజ్యం సమీపిస్తుంది, మారు మనసు పొందుకోండి, మీరు ఇంకా ఎంతకాలము అలాంటి వేషధారులుగా ఉంటారు, ఆ విధానాల్లో నడుస్తారు, పాపంలో ఉంటారు అని మత్తయ్య గారు రాసిన ఇరవై ఎనిమిది అధ్యాయాలు చూస్తే ఎక్కడికక్కడ ఎవరిని వారిని ఖండిస్తూనే వచ్చారు. అలా ఖండిస్తూ ప్రతి ఒక్కరిని నీతిమంతులు అనుకున్న వాళ్ళని, నేను మంచివాడిని, నేను నీతిమంతుడిని, నేను పరిశుద్ధుడిని అని ఎంతమంది ఎన్ని విధాలుగా అనుకున్నా దేవుని ముందు ఎవరి ఆటలు కొనసాగవు కదా. అలానే దేవుడు అందరినీ అడిగి అందరినీ కడిగి పడేశారు. వేషధారులారా, మూర్ఖపు తరము వారులారా, సర్పసంతాన ప్రజలారా అని ఎన్నో విధాలుగా దేవుడు మాట్లాడుకుంటూనే వచ్చారు. ఆ మాట ఈ మాట దేవుడు మాటలు మత్తయ్య గారి చెవిన పడ్డాయి. వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు కదండి. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న మనకి అదేంటి ముఖ్యమంత్రి గారు ఏ పథకాలు పెట్టినా ఒక సామాన్య మనిషి వరకు వచ్చినప్పుడు ఒక అధికారి దగ్గరికి ఆ మాట అనేది వెళ్ళదా? మన రాష్ట్రంలో మన ప్రాంతంలో ఇలా జరుగుతుంది, ఆయన ఒక ప్రవక్తలా ఉన్నారు, కానీ ఆయన్ని కొంతమంది మెస్సయ్య అంటున్నారు, కొంతమంది క్రీస్తు అంటున్నారు, ఆయన్ని కొంతమంది దేవుడు అంటున్నారు, చాలామంది ఆయన్ని వెంబడిస్తున్నారు. మత్తయి లేవి అని కూడా అతని అతని పేరే. అలా ఆయన ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు, ఎంతమందినో స్వస్థపరుస్తున్నారు, ఎంతమందినో బాగు చేస్తున్నారు. అతని దగ్గరికి వెళ్తుంటేనే జీవితాలు మార్చబడుతున్నాయి. ఆయన ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నారు. ఎంతో నీతిమంతులుగా అంటున్న పరిసయ్యులను సద్దుకయ్యలను కూడా ఆయన ఎంత చక్కగా చెప్తున్నాడంటే ఆయన అధికారంతో మాట్లాడుతున్నారు మత్తయి. ఆయన వేషధారులారా మారు మనసు పొందుకోండి అనుకొని ఎంతో చక్కగా ఆయన వివరణ, ఆయన ప్రసంగాలు చాలా బాగున్నాయి అని మత్తయ్య గారితో అక్కడ ఉన్న వాళ్ళు, అంతకుముందు యేసుప్రభు యొక్క మాటలు విన్నవాళ్ళు ఎవరో ఒకరు చెప్పే ఉంటారు కదా మత్తయ్య గారికి. ఆ విధానంలో మత్తయ్య గారు అవన్నీ ఆలోచించారు. నిజంగా ఈయనతో ఒక్కరోజు మాట్లాడిన నా జీవితం మార్చబడుతుందేమో, నేనన్నీ ఇవన్నీ ఒప్పుకుంటాను, విడిచిపెడతాను అన్న ఆ హృదయము, ఆ లోలోపన ఆలోచన, ఆయన విరిగి నలిగిన ఆ స్థితిని దేవుడు చూచాడు. దేవుడు మహాజ్ఞాని, సమస్తమును ఎరిగినవాడు, మానవుల యొక్క హృదయాంతరంగాలు పరిశోధించగల పరిశోధకుడు ఆయన మాత్రమే. ఆయనకు మాత్రమే ఆ శక్తి, ఆ సామర్థ్యాలు అన్ని సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికే ఉన్నాయి. ఆ దేవుడు ఒకరోజు ఆ సుంకపు మెట్ట దగ్గర ఉన్న మత్తయ్య గారి దగ్గరికి వచ్చి, మత్తయ్య నన్ను వెంబడించుము అని ఒక్క మాటతో ఆ ట్యాక్స్ కలెక్టర్ యొక్క ఉద్యోగాన్ని విడిచిపెట్టి ఆయన్ని ఇంటికి తీసుకొని వెళ్ళి పెద్ద అక్కడ ఒక ఫంక్షన్ లాగా తయారు చేసి అక్కడున్న సుంకర్లను అనేక మందిని పిలిచి, నిజంగా నా పాప జీవితంలోకి పరిశుద్ధుడైన దేవుడు వచ్చాడు, నాకు ఈ మార్పు వచ్చింది, ఇక నుంచి పాతవి అన్నీ నేను విడిచిపెట్టి ఈయన కొరకే నేను బ్రతుకుతాను అని ఆ రోజు తీర్మానం చేసుకొని మూడున్నర సంవత్సరాలు ప్రభుతో నడిచి దేవుడు చేసిన కార్యాలు కళ్ళార చూచి ఆ వాళ్ళు కూడా అనుభవించి వాళ్ళు కూడా ఎన్నో కార్యాలు చేశారు. ఆ కార్యాలు చేసిన వాటిలో మత్తయ్య గారు కూడా ఎన్నో కార్యాలు చేశారు దేవుని కృప చొప్పున. ఆ విధానంలో ప్రభుతో నడిచిన ప్రతి అనుభవాన్ని హృదయపూర్వకంగా ఆయన నమ్మి, ఆ నమ్మినది ఆయన ప్రజలు యూదులకి ఏ విధానంలో ఇది తెలియచేయాలి, వీళ్ళకి ఏ రీతిగా తయారు తెలియచేస్తే వాళ్ళు ప్రభువుని అంగీకరిస్తారు, నేను రక్షించబడ్డానే, నాలాగా అనేక మంది పాపంలో ఉన్నారే, నాలాగా నా ప్రజలు ఎవరు నశించిపోకూడదు, రక్షణలోకి రావాలి, ఈ నిజ దేవుని మార్గంలోకి రావాలి అని ఆయన ఎంత చక్కగా మత్తయి సువార్తను వివరించి రాశాడనేది మనం ఎన్ని రోజులు విన్నాము. ఇక ముందు ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, one way to heaven లో అక్కడ ప్రతిదీ ఒకటో అధ్యాయం నుంచి క్లియర్గా వినండి. బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ వస్తాయి, ఆ వాక్యాలు ఒక్కొక్క వాక్యం అనేది మత్తయ్య గారు ఏదో ఖాళీగా కూర్చొని రాసింది కాదు, ఆయన హృదయపూర్వకంగా ప్రతీది ఆయన హృదయంలో నుంచి వచ్చినది, ఆయన కళ్ళతో చూసినది, చేతులతో ప్రభువును తాకినది, ప్రభు చేసిన కార్యాల గురించి ఎంత గొప్పగా వివరించారో మత్తయి సువార్తలో మనం చదువుకుంటాం. అది వినండి. నేను ఆడియో వీడియో రెండు చేశాను, దాన్ని వినండి. మత్తయ్య గారు ఎంత చక్కగా దేవుణ్ణి గురించి ప్రజల మధ్యలోకి తీసుకుని వెళ్ళి ఆయన ప్రజలన్నీ కొంతమందినైనా ప్రభు కొరకు మంచి పరలోక మార్గానికి ఒక దారిని చూపిస్తూ ఎంత చక్కగా వివరించారో. ఇంత గొప్ప అవకాశం మనకున్నప్పుడు మనం కూడా నిర్లక్ష్యంగా లేకుండా ఆ మత్తయ్య గారు ఏ రీతిగా రాశారో అదే మాటలు మనము చదువుకుంటూ ఆ ప్రభువుని వెంబడిస్తూ ఆయన మన పాపాలన్నీ ఆయన రక్తంలో కడిగి వేసుకుంటూ ఆయన శరీరంలోనూ ఆయన రక్తంలో మనం కూడా పాలి భాగస్థులై ఉంటూ ఒక దినాన్న పరలోక రాజ్యంలో మనం అందరం వెళ్ళాలని ఆయన కోరిక, ఆయన ఆశ. అది మన కోసమే, మన ఆత్మ రక్షించబడాలని ఆయన కోరుకునేది. దీన్ని వినండి, దీన్ని నమ్మండి, ముందుకు కొనసాగించండి, దీనికోసం ఆలోచించండి. దేవుడి మాటలన్నీ మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you. Thank you.